ఎంతమంది మొత్తం?
మొత్తం ఏడు మంది అండి.
ఆ?
జోగులాంబ గద్వాల జిల్లాలో రాజకీయం రోజుకో మలుపు తిరుగుతుంది. ఈ రోజు జరిగిన గద్వాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నామినేషన్ల ర్యాలీలో బహిరంగంగా పాల్గొని స్పీకర్ నిర్ణయాన్ని అపహాస్యం చేశారు. గద్వాల మున్సిపాలిటీలో జరుగుతున్న ముప్పై ఏడు వార్డులకు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బలపరిచిన అభ్యర్థులను కారు గుర్తుపై ఓటు వేసి గెలిపియ్యాలంటూ గద్వాల తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ మాజీ chairman municipality election incharge doctor Anjaneya Goud పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి.
ఉద్దేశంలో అధికార పార్టీలు రక స్పోర్ట్స్ మాజీ చైర్మన్ ఆంజనేయులు గౌడ్ గారు పేరు కొన్ని లిస్ట్ ఉంది కాబట్టి ప్రకటిస్తారు కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ గద్వాల్ నియోజకవర్గ ముఖ్య నేత బాసు హనుమంత్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ పార్టీనికి అన్ని రకాలుగా సమన్వయపరుస్తూ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న హనుమంత్ వి సుజాత గారిని అధికారికంగా ప్రకటిస్తా ఉన్నాం. అంటే లెవెన్త్ వార్డ్ పదకొండవ వార్డు అభ్యర్థిగా కేటీఆర్ గారి అనుమతితో జిల్లా పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నస్రీన్ గారిని బీఆర్ఎస్ పార్టీ అధికారిగా అభ్యర్థిగా అధికారికంగా ప్రకటిస్తా ఉన్నాం. ముప్పై ఐదో వార్డు అభ్యర్థిగా కేటీఆర్ గారి అనుమతితో అఫ్సర్ గారిని ప్రకటిస్తా ఉన్నాం. ముప్పై నాలుగో వార్డు అభ్యర్థిగా కేటీఆర్ గారి అనుమతితో జిల్లా ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో రఫీ గారిని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటిస్తా ఉన్నాం. మొదటి జాబితాలో ప్రకటించిన అభ్యర్థుల్ని, రెండో జాబితాలో ప్రకటించిన అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో ఆశీర్వదించి గెలిపించాలని, గద్వాల ఆత్మగౌరవాన్ని రాష్ట్రానికి